మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యమైన నామములో దేవుని పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారలారా, ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము 13వ అధ్యాయము దయచేసి 12వ వాక్యమును మనం చదువుదాం. ప్రియమైనటువంటి వారలారా, ఆది కాండం 13వ అధ్యాయము 12వ వాక్యం, the book of Genesis 13th chapter and 12th word. Abraham కనానులో నివసించెను, లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశములలో కాపురము నుండి సొదొమ దగ్గర తన గుడారము వేసుకునెను. ఇంకొక మాటను కూడా మనం చదువుదాం దయచేసి. అదే 13వ అధ్యాయము 18వ వాక్యం, 13th chapter and 18th word. అప్పుడు అబ్రహాము తన గుడారమును తీసి హెబ్రోన్లోని మమ్రే దగ్గరనున్న సింధూర వృక్షమనబడిన వృక్షములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ఇక్కడ మనం చూస్తూ ఉంటే ఇద్దరు వ్యక్తులను మనం ప్రభు మన కన్నుల ఎదుట నిలిపాడు. ఒక వ్యక్తి అబ్రహాం అయితే మరో వ్యక్తి లోతు. అబ్రహామును ఒకరోజు దేవుడే దర్శించి, నేను నీకు చూపించే ప్రదేశానికి వెళ్ళి అక్కడ నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించు వారిని శపిస్తాను, నేను నీకు తోడై ఉంటాను, నీ సంతానమును నేను విస్తరింప చేస్తాను అని దయగలిగిన దేవుడు అబ్రహాముతో వాగ్దానం చేస్తే, ప్రియమైనటువంటి వారులారా, అబ్రహాము మరి తన జీవితంలో దేవుని మాటకు లోబడినటువంటి వాడై బయలుదేరి దేవుడు తనను నడిపించేటటువంటి మార్గం వైపు పయనిస్తూ ఉన్నాడు. అబ్రహాముతో పాటు ఎవరొచ్చారు అంటే లోతు. అనగా బైబిల్ చెబుతుంది తన తమ్ముడని, కానీ తన సహోదరుని కుమారుడు అని మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అబ్రహాము బయలుదేరి దైవ చిత్తమును చేయుటకు దేవుని మాటలకు లోబడి వెళుతున్నటువంటి ప్రయాణములో లోతు కూడా అబ్రహామును వెంబడించినట్లుగా మనం గమనించగలుగుతున్నాం. ఎంతకాలం వెంబడించగలిగాడు అంటే కొంతకాలం మాత్రమే వెంబడించగలిగాడు. దర్శనం ఎవరిది అంటే అబ్రహాముది, పిలుపు ఎవరిది అంటే అబ్రహాముది, వాగ్దానం ఎవరిది అంటే అబ్రహాముది. అబ్రహామును వెంబడించాడు లోతు. అందుకే అబ్రహాముతో పాటు లోతు కూడా ఆశీర్వదించబడ్డాడు. నేనంటాను, ఏ వ్యక్తి అయితే దైవ పిలుపు కలిగి ఉన్నాడో, ఏ వ్యక్తి అయితే దైవ చిత్తమును చేయుచున్నాడో, ఏ వ్యక్తి అయితే దేవుని వాగ్దానము కలిగాడో, ఏ వ్యక్తి అయితే దేవునికి లోబడ్డాడో ఆ వ్యక్తిని వెంబడించాడు లోతు. అందుకే లోతును ఆశీర్వదించాడు. ఈ విషయం ఎరగక ప్రేమైనటువంటి వారులారా, లోతు కూడా అనుకుంటున్నాడు, నేను కూడా దీవించబడ్డాను, నేను కూడా వర్ధిల్లాను, నేను కూడా ఫలప్రదంగా మార్చబడ్డానులే అని తనలో తాను అనుకుంటూ ఉన్నాడు. ఒకరోజు అబ్రహాము గొర్రెల కాపర్లకి, లోతు గొర్రెల కాపర్లకి జగడం పుట్టగా, జగడం కలగ్గా, నేనంటాను, ఒకవేళ లోతు మనస్సులో ఉన్నదేమో అబ్రహాముని విడిచిపెట్టి వేరైపోవాలని. లోతు కాపర్లకి అబ్రహాము కాపర్లకి జగడం పుట్టినప్పుడు లోతు అబ్రహాము నుండి వేరైపోవాలని ఆలోచన కలిగి ఉన్నాడు. ప్రియమైనటువంటి వారులారా, నేను ముందాకనే చెప్పాను, వాగ్దానం అబ్రహాముది, దేవునికి లోబడింది అబ్రహాము, దేవుడు పిలిచింది అబ్రహాముని. కానీ అబ్రహామును వెంబడించాడు గనుక లోతు కూడా దీవించబడ్డాడు. అయ్యో, ఈయనను వెంబడించబట్టే నేను దీవించబడ్డాను అని ఎంత మాత్రమో ఆలోచన కలిగి ఉండక అబ్రహాముని ప్రేమినటువంటి వారు అబ్రహాము నుండి వేరైపోవాలనుకుంటున్నాడు. యేసు ప్రభు వారు ఒక మంచి మాట చెబుతున్నాడు, తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే అది ఫలిస్తుంది అని. అది వేరైతే బయట పారవేయబడి ఎండిపోయి అగ్నిలో కాల్చబడుతుంది అని వాక్యం సెలవిస్తుంది.
లోతు కూడా అబ్రహాము నుండి వేరైపోవాలనుకుని తన మనసులో ఉన్న సంగతిని ఇంచుమించుగా అబ్రహామే అంటున్నాడు, మనం వేరైపోదామంటే అయ్యయ్యో నిన్ను నేను విడిచిపెట్టను అని చెప్పవలసినటువంటి లోతు చెప్పకుండా సరే విడిపోదాం అనుకున్నాడు. మనకు వాక్యం తెలుసు కదా, నయోమి తన ఇంటికి వెళ్ళాలని, తన దేశానికి వెళ్ళాలంటే ఎంత మాత్రము రూతు విడిచిపెట్టలేదు. నీ దేవుడే నా దేవుడు, నీ జనులే నా జనులు, మరణము తప్ప నిన్ను నన్ను ఎవరు వేరుపరచలేరు అని వెంబడించినటువంటి ఆ తత్వము ప్రేమైనటువంటి వారులరా లోతులో లేకుండా పోయింది. అందుకే లోతు అబ్రహామును విడిచి ఎక్కడికి వెళ్ళాడు వేరై అంటే సొదొమలో గుడారం వేసుకున్నాడు అని మనం చూస్తూ ఉన్నాం. సొదొమ అనగా నాశనము, నాశనకరమైన పట్టణము, లేకుంటే నాశనపురము. ప్రేమైనటువంటి వారులరా, ఈ నాశనపురములో నివసించటానికి లోతు తన ఆలోచనలను సిద్ధపరుచుకున్నాడు. ఎందుకంటే తన దగ్గర ఆస్తి ఉంది, తను కూడా క్షేమం కలిగి ఉన్నాడు, తాను కూడా నెమ్మది కలిగి ఉన్నాడు, తను కూడా వెండి బంగారాలు కలిగి ఉన్నాడు, తాను కూడా ఏమైంది, పనివారున్నారు, దాసదాసీలు ఉన్నారు. ఇందును బట్టి నేను వేరైపోవాలనుకున్నాడు తన మనసులో. ఎక్కడికి, ఏ స్థలాన్ని కోరుకుంటున్నాడు అంటే నాశనకరమైనటువంటి పట్టణాన్ని కోరుకుంటున్నాడు, నాశనపురాన్ని కోరుకుంటున్నాడు. సొదొమ అంటే అర్థం ఏమిటంటే నాశనపురము. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని పరిశుద్ధ పాదాల చెంత నిలిచినటువంటి నీవు యేసయ్యను వెంబడించుచున్నావు, కానీ యేసయ్యను విడిచి ఇంకా నీ ఇష్టానుసారముగా నడిపించబడాలనుకుంటున్నావేమో, జాగ్రత్త. ఎక్కడికో ఏ స్థలాన్ని కోరుకున్నాడంటే నాశనపురమును కోరుకున్నాడు, నాశనకరమైనటువంటి స్థలాన్ని కోరుకున్నాడు. ప్రేమైనటువంటి వారులరా, దుష్ట మనస్సు కలిగి అబ్రహామును విడిచిపెట్టి వేరైపోవాలనుకుంటున్నాడు. బైబిల్లో నాకు ఒక మంచి మాట జ్ఞాపకం వస్తుంది. ఏ మాట అంటే ఆ మాట దయచేసి దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రేమైనటువంటి వారులరా, కీర్తనల గ్రంథము మొదటి కీర్తన, దయచేసి 6వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. లోతు ఎక్కడికి వెళుతున్నాడు అంటే నాశనపురమునకు వెళుతున్నాడు, నాశనానికి వెళుతున్నాడు, నాశనాన్ని కోరుకుంటున్నాడు. శపించబడినటువంటి స్థలాన్ని కోరుకొని అక్కడ తన గుడారమును వేసుకున్నాడు, అక్కడ తన నివాసమును ఏర్పరచుకున్నాడు, అక్కడ తన స్థిర నివాసమును ఏర్పరచుకున్నాడు. ఆశ్చర్యం ఏమిటంటే సంపాదించాడు, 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 కానీ చివరికి ఎట్లాగొచ్చాడంటే ఖాళీ చేతులతో వచ్చాడు. ఖాళీ చేతులతో వచ్చాడు ప్రియమైనటువంటి వారలారా. కారణం ఏమిటంటే సంపాదించిందంతా నాశనమైపోయింది, పాడైపోయింది, పతనమైపోయింది. ఎందుకు? నాశనకరమైనటువంటి స్థలానికి వెళ్ళాడు గనక, అబ్రహాముతో ఉండుటకు ఇష్టపడలేదు గనక, పిలుపు కలిగిన వ్యక్తితో ఉండటానికి ఇష్టపడలేదు గనక, వాగ్దానము కలిగినటువంటి వ్యక్తితో ఉండటానికి ఇష్టపడలేదు గనక తాను సంపాదించినదంతా ఏమైపోయిందంటే చివరికి నాశనమైపోయింది. అందుకే ప్రియమైనటువంటి వారలారా, బైబిల్ చెబుతుంది, అదే కీర్తనల గ్రంథము, దయచేసి 91వ కీర్తన 3వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే 91:3, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. నువ్వు ఆయన సన్నిధిలో నిలిచేటటువంటి వ్యక్తివైతే నిశ్చయముగా నా దేవుడు నాశనము నుంచి తప్పిస్తాడు. ఎవరిని నాశనకరమైన తెగులు రాకుండా తప్పిస్తాడంటే మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడన విశ్రమించువాడు అని ఆ 91 మొదటి వాక్యంలో స్పష్టంగా రాసింది. మనము దేవునితో నిలిచేటటువంటి వారిమైతే, దేవుని సన్నిధిలో నీవు నిలిచే వ్యక్తివైతే నా దేవుడు నిశ్చయముగా నాశనము నీ దగ్గరికి రాకుండా కాపాడతాడు. ఎందుకు నీ జీవితంలోనికి నాశనము కలుగుతుంది అంటే నీ దుష్ట కార్యాలే, నీ దుష్ట నడవడికే నీ జీవితాన్ని ఎక్కడికి తీసుకుని వెళుతుందంటే నాశనానికి తీసుకుని వెళుతుందని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కానీ అబ్రహాము తన జీవితంలో ఎక్కడ తన గుడారము వేసుకున్నాడంట? ఎక్కడ? హెబ్రోనులో తన గుడారం వేసుకున్నాడు. 13వ అధ్యాయం 18వ వాక్యం రాస్తున్నాడు, హెబ్రోనులో తన గుడారమును వేసుకున్నాడు. లోతు తన గుడారమును సొదొమలో వేసుకుంటే అబ్రహాము తన గుడారము ఎక్కడ వేసుకున్నాడంటే హెబ్రోనులో వేసుకున్నాడు. హెబ్రోను అంటే అర్థం ఏమిటంటే సహవాసం. ఎవరితో సహవాసం? దేవునితో సహవాసం, లోకస్తులతో కాదు. నాశనకరమైనటువంటి, నాశనానికి వెళ్ళేటటువంటి దుష్టులతో కాదు సహవాసం. ప్రేమైనటువంటి వారిలో ఎవరితో తన సహవాసం ఉందంటే అబ్రహాము ఎందుకు దీవించబడ్డాడు, ఎందుకు ఆశీర్వదించబడ్డాడు, ఎందుకు వర్ధిల్లాడు, ఎందుకు దినదినము దినదినము ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు అబ్రహాము అంటే తన సహవాసము అబ్రహాముకి దేవునితో. ఆశ్చర్యకరమైన సంగతి ఏమిటంటే హెబ్రోనులో అతడు గుడారము వేసి అక్కడ బలిపీఠమును కట్టి అక్కడ ప్రార్థన చేయుట ప్రారంభించాడు అని మనం చదువుతూ ఉన్నాం. నిజమే, దేవునితో తనకు సహవాసం. నేనంటాను, దేవునితో నీకు సహవాసము కలిగిన వ్యక్తివైతే నిన్ను ఎందరూ నాశనము చేయాలనుకున్నా, నిన్ను ఎందరు పతనము చేయాలనుకున్నా, నిన్ను ఎంతమంది ప్రేమినటువంటి వారిలో లేకుండా చేయాలి అనుకున్నా, నేనంటాను వాళ్ళ వల్ల కాదు. కారణం ఏమిటంటే నీ సహవాసం, మన సహవాసం ఎవరితోనో తెలుసా? దేవునితో. దేవునితో మనకు సహవాసం కలిగి ఉంటే మహిమ కలిగిన దేవుడు మన పక్షమున ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యోబు గ్రంథము దయచేసి 22వ అధ్యాయము 21వ వాక్యాన్ని మనము ధ్యానం చేద్దామా ప్రేమైనటువంటి వారులారా? యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వాక్యాన్ని ధ్యానం చేద్దామా? ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. నిజమే, ఆయనతో నీవు సహవాసం చేస్తే, ఆయనతో నీవు సహవాసం చేస్తే, దేవునితో నీవు సహవాసం చేస్తే నీకు సమాధానము కలుగుతుంది, అలాగున నీకు మేలు కూడా కలుగుతుంది అని రాస్తున్నాడు.
ఎవరితో మన సహవాసం? నాశనపురములో ఉండటానికి వెళుతున్నావా? నాశనాన్ని కలగజేసేటటువంటి ప్రజలతో ఉండటానికి సహవాసం కలిగి వెళుతున్నావా? లోకముతో ఉండటానికి సహవాసం కలిగి వెళుతున్నావా? ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, మన సహవాసము దేవునితో ఉంటే చాలండి. ఆయన మన జీవితంలో సమాధానమును కలగజేస్తాడు. ఆయన మన జీవితంలో మేలును కలగజేస్తాడు, క్షేమాన్ని కలగజేస్తాడు, నిన్ను వర్ధిల్లజేస్తాడు. ఎందుకు అబ్రహాము దీవించబడటానికి కారణం ఏమిటి? అబ్రహాము వర్ధిల్లటానికి కలిగిన కారణం ఏమిటి? అబ్రహాము ప్రేమైనటువంటి వారులారా ఆశీర్వాదకరమైనటువంటి సంతానమునకు కలిగి ఉండుట కారణం ఏమిటి అంటే మనకు బాగా తెలుసు, అబ్రహాము దేవునితో సహవాసం చేశాడు. లోతు శపించబడిన సంతానానికి కారణం ఏమిటి? లోతు శపించబడినటువంటి సంతానమునకు మూల పురుషులను కన్నాడు. కారణం ఏమిటి అంటే తన ఆలోచనంతా, తన సహవాసం అంతా లోక సంబంధంగానే, లోక సంబంధమైనటువంటి ఆలోచనలే, లోక సంబంధమైనటువంటి తలంపులే, లోక సంబంధమైనటువంటి కార్యాలతో నింపబడినటువంటి వాడే. ఏం తిందుమా, ఏం తాగుదుమా, ఏం ధరించుకుందుమా, ఏం సంపాదిద్దాం, సంపాదిద్దాం, సంపాదిద్దాం. నిజమే, మన జీవితాలలో ఉన్నటువంటి ఆ శాపగ్రస్తమైనటువంటి సంగతులను విడిచిపెట్టి దేవుని కొరకు బ్రతకగలిగినటువంటి మంచి మనసు నీకు కావాలి. మనుషులతో కాదు, లోకంతో కాదు. సంపాదించినటువంటి సంపాదన అంతా విడిచిపెట్టి శాపాన్ని మూటగట్టుకొని శాపగ్రస్తమైనటువంటి సంతానానికి తండ్రిగా లోతు మార్చబట్టానికి కారణం ఏమిటంటే లోకాన్ని కోరుకున్నాడు. అబ్రహాము దేవునితో సహవాసమును కోరుకున్నాడు. అందుకే ఆశీర్వదించబడ్డాడు, దీవించబడ్డాడు. నీ జీవితంలో ఆ దేవునితో నీకు సహవాసం కలిగితే నీకు నెమ్మది కలుగుతుంది, అలాగుననే నీకు మేలు కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. నీకు మేలు కలుగునట్లుగా, సమాధానం కలుగునట్లుగా దేవునితో సహవాసం కలిగి ఉండుటకు మన జీవితాలను సిద్ధపరచుకుందామండి. దయచేసి అందరం తల్ల వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగినటువంటి పాదముల చెంత స్వామి, ఇదిగో ప్రభువా, గతించిన రాత్రంతా కాచి కాపాడి బలపరిచి భద్రపరిచారు. మీరు ఆయుష్ను ఆరోగ్యమును దయచేసినందుకు కృతజ్ఞతలు స్తోత్రాలు స్వామి. అయ్యా, మరో దినాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రం ప్రభు. అయ్యా, ఇదిగో ప్రభువా, ఈ దినమున మీ వాక్యాన్ని విన్నాం. మీతో మేము సహవాసము కలిగినటువంటి వారిమై మీ పాదాల చెంత నిలుచుటకు సహాయం చేయండి. అయ్యా, లోక స్నేహము నాయన ఓ ప్రభువా మమ్మలను నాయన భ్రష్టత్వానికి, శాపానికి, నాశనానికి తీసుకుని వెళుతుంది కనుక లోక స్నేహంతో నాయన మేము ఎక్కడ లోకంతో సహవాసం కలిగినటువంటి వారి వలె ఉండక అబ్రహాము వలె తండ్రి మీతో సహవాసము కలిగి ప్రభువా ఓ ఆశీర్వదించబడిన వారిమై, దీవించబడిన వారి, క్షేమము కలిగిన వారిమై, మేలు కలిగినటువంటి వారిమై ఓ దేవుని క్రమగా మేము మార్చబడినట్లుగా సహాయం చేయండి. లోక పద్ధతులు, లోకాలోచనలన్నీ తొలగించి మీ పరిపూర్ణమైన చిత్తం చేయనట్లుగా సిద్ధపరచండి తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ దినము నాయన మా బిడ్డలందరినీ మీ హస్తాల్లో సమర్పిస్తున్నా. వారు చేస్తున్న చేతి పనులను, వ్యాపారాలని, ఉద్యోగాల్లో, రాకపోకట్లో విశేషమైన మీ కృప, కాపుదల, భద్రత, క్షేమాన్ని అనుగ్రహించి సమస్త విషయములలో మీతో సహవాసము కలిగి మీ బిడ్డల నాయన మీ సన్నిధిలో నిలుచుటకు కృప దయచేయమని, అపవాదితో, లోకముతో తండ్రి ఇదిగో ప్రభా నాశనకరమైనటువంటి సంగతులతో ఉన్నటువంటి సహవాసము నుంచి మీ బిడ్డలను విడిపించి కృపతో బలపరిచి దీవించి మేలుతో నింపమని, మహిమ పొందమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సన్నిధి సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలో చేరిన మనందరికీ సదాకాలముతో తోడయుండి ప్రభుతోనే మనకు సహవాసము కలిగి ఎన్నటినటికి దీవించబడి సమాధానము కలిగి మేలు కలిగి ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.